పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మోట్లపల్లి చౌరస్తాలో సర్వాయి పాపన్న విగ్రహ ప్రతిష్టాపనకు గౌడ కులస్తులు, కాంగ్రెస్ నాయకులు భూమి పూజ నిర్వహించారు. సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భూమి పూజ చేశారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డి సర్వాయి పాపన్న విగ్రహాన్ని విరాళాన్ని ఇస్తున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్వాయి పాపన్న విగ్రహాన్ని మండలంలో ఏర్పాటుకు శంకుస్థాపన చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు కృషి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఆగస్టు పద్దెనిమిదిన సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా విగ్రహాన్ని ప్రారంభిస్తామని వారు తెలిపారు.
సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని కాలువ శ్రీరాంపూర్ మండలం మండల కేంద్రంలోని మొట్లపల్లి చౌరస్తాలో ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయంతో గౌడ సోదరులు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం మన కాలువ శ్రీరాంపూర్కు చెందిన డీసీసీ ప్రధాన కార్యదర్శి పులి ఇంద్రకిరణ్ రెడ్డి గారిని కోరిన వెంటనే ఆయన స్పందించి ఆ గౌడ సోదరులు అంటే తిరుపతి గౌడు, గౌడు గారు, కవితర విష్ణు గౌడు గారు చాలామంది వారికి కోరిన వెంటనే ఇక్కడ ఒక కార్యక్రమం చేపట్టాలని ఒక నిర్ణయం చేపట్టడం జరిగింది. వారికి గౌడ జన సోదరుల తరఫున అలాగే బహుజనుల తరఫున ఇంద్రకరణ్ రెడ్డి గారికి ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ఈ ఇక్కడ ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. పెద్దపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు విజయరమణారావు గారి ఆశీర్వాదంతో ఈరోజు ఇక్కడ పర్మిషన్ తీసుకొని.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహ ప్రతిష్ట కోసం మొట్లపల్లి చౌరస్తాలో భూమి పూజ చేయడం జరిగింది. ఇందుకు గౌడ సోదరులు నన్ను సంప్రదించి వాళ్ళు విగ్రహదాత చేయాలని కోరడంతో నేను సానుకూలంగా స్పందించి విగ్రహదాత ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆగస్టు పద్దెనిమిదిన సర్వాయి పాపన్న గారి జయంతిని పురస్కరించుకొని ఆలోపు ఈ విగ్రహ ప్రతిష్టాపన చేసి.